దుఃఖమిత్యేవ యత్ కర్మ కాయక్లేశభయాత్ త్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. ధనము వ్యయము అవుతుందనో, శారీరక శ్రమ కలుగుతుందనో, ఆ కర్మ చేస్తే జరగకూడనిది ఏదైనా జరుగుతుందేమో అనే భయం చేతనో, దాని వలన సుఖం ఉండదనో, తీవ్రమైన దుఃఖం కలుగుతుందనో ఇటువంటి ఆలోచనలతో తాము చేయవలసిన కర్మలను చేయకుండా విడిచిపెడితే, అంటే కర్మ సన్యాసము చేస్తే ఆ త్యాగము రాజస త్యాగము అనిపించుకుంటుంది. అటువంటి త్యాగమునకు కూడా ఎటువంటి ఫలము లభించదు. కర్మలలో సులభమైనవి, కష్టమైనవి ఉంటాయి. ఆ కర్మలు చేయడానికి ఎక్కువ ధనం కావాల్సి వస్తుంది. అంగబలము, అర్ధబలము కావాలి. శరీరానికి శ్రమ కలుగుతుంది. కొంతమంది ఉంటారు, వారికి శాస్త్రజ్ఞానం ఉంటుంది, వివేకం ఉంటుంది, వారికి ధనం ఉంటుంది, అంగబలం ఉంటుంది, ఏ ఏ విహిత కర్మలు చేయాలో అన్నీ తెలుసు. కానీ ధనం ఖర్చు పెట్టడానికి, శ్రమపడటానికి ఇష్టపడరు. అటువంటి వారు అమ్మో అంత ఖర్చా, అంత కష్టపడాలా, మన వల్ల కాదు బాబు అని అనుకుంటూ వాటిని చేయడం మానేస్తారు. పైగా కర్మ సన్యాసము అని పేరు పెడతారు. ఇటువంటి త్యాగమును రాజస త్యాగము అని అంటారు. తామస త్యాగి తన అజ్ఞానము, అవివేకము వలన అసలు కర్మలే చేయడం లేదు. పైగా తనకు అన్నీ తెలుసని ప్రగల్భాలు పలుకుతుంటాడు. ఇతరులకు యజ్ఞ దాన తపస్సులు చేయమని బోధలను చేస్తుంటాడు. తను మాత్రం ఏమీ చేయడు. రాజస త్యాగి ఇవన్నీ నేను చేయాలా, ఇంత కష్టపడాలా, ఇంత ధనం వ్యయం చేయాలా అని అనుకుంటూ చేయవలసిన కర్మలు మానేస్తున్నాడు. కాబట్టి రాజస తామస త్యాగులు చివరకు తాము చేయవలసిన కర్మలు, చేయతగిన కర్మలు, తమకు నిర్దేశింపబడిన కర్మలు, తమ కర్తవ్య కర్మలు కూడా చేయకుండా సోమరులుగా మారుతున్నారు. ఏ పని అయినా మొదట్లో కష్టంగానే ఉంటుంది. అలవాటు అయితే సుఖంగా ఉంటుంది. ఉదాహరణకి అయ్యప్ప స్వామి వారి దీక్ష మొదట్లో చాలా కష్టము. తెల్లవారుజామున చన్నీటి స్నానము, దీక్ష వస్త్రాలు, ఒంటి పూజ భోజనము, ప్రతిరోజు పూజ అర్చన, పడి పూజ, చెప్పులు లేకుండా నడవడము, సంసారానికి దూరంగా ఉండటము, ఇవన్నీ మొదట్లో చాలా కష్టము. 10 రోజులు గడిస్తే అదే చాలా సుఖంగా ఉంటుంది. అందుకే ఆరంభించరు నీచ మానవులు అనే సూక్తి వచ్చింది. మొదలు పెట్టకముందే అమ్మో ఇది నా వల్ల అవుతుందా అని గుండెలు బాదుకుంటే ఏ పని చేయలేడు. ఆ తత్వం కలవాళ్ళు తమకు అన్నీ తెలుసు అని, తాము ఏమీ చేయనవసరం లేదని వేదాంతరాన్ని అడ్డం పెట్టుకుని ఉపన్యాసాలు ఇస్తూ తాము చేయవలసిన కర్మలు త్యాగం చేస్తుంటారు. వీరు రాజస త్యాగులు. పని ఎగ్గొట్టడానికి అన్ని మార్గాలు వెతుకుతుంటారు. అటువంటి వారికి వారు చేసే త్యాగానికి తగిన ఫలం లభించదు. పైగా బద్ధకము, సోమరితనము పుష్కలంగా లభిస్తుంది.